హాయ్ అండి, గిత్త దూడలను చూడండి. ఈ గిత్త దూడ వచ్చేసి 6 నెలలు అవుతుంది. ఇది ఈ భారంగా ఉన్నది చూడండి. నాకు ఇది వచ్చేసి 5 నెలలు అవుతుంది. ఈ రెండు దూడలు అమ్మకానికే ఉన్నాయి. చూసారు దూడలు ఏ సుళ్ళు తప్పు సుళ్ళు ఏమీ లేవు, నెంబర్ వన్గా ఉన్నాయి. నాకు ఆవులు అమ్ముతానని వీడియో పెడితే కొంతమంది కామెంట్స్లో చెప్పారు, కొంతమంది ఫోన్ చేసి మరీ చెప్పారు, ఎక్కడన్నా దోళ్ళు ఉంటే చెప్పండి అండి కోడిదోళ్ళు అని. అయితే 4 దోళ్ళు నేను చెప్పిన, నేను 4 దోళ్ళు కూడా కొద్దిగా వీడియో తీసి పంపిండి అన్నారు. అయితే యూట్యూబ్లో పెడతలని చెప్పిన. ఆ దూడ చూసుకోండి ఒకసారి. దూడ మా ఊళ్ళో ఉన్న ఆముదిద్దికే పడ్డాయి 4 దూడలు కూడా. 4 కోడి దూడలు పెట్టిన చూడండి, 4 దూడలు కూడా ఆముదిద్దికే పడ్డాయి. దూడలు మాత్రం సుళ్ళు మాత్రం మంచిగా ఉన్నాయి. ఎందుకంటే బేరాలు చూస్తున్నారు కాబట్టి సుళ్ళు కనుక బాగానే ఉన్నాయి అన్నారు. బాగానే ఉన్నాయి చూశారు, వాటిని చూసి అడుగుతున్నారు కానీ ఆ రేటుకి ఇవ్వట్లేదు. 4 శాలరీలు కూడా వీడియో చేయడం జరిగింది చూడండి. చూడండి ఏడా సుళ్ళు కనుక తప్పు సుళ్ళు అయితే ఏమీ లేవు, అన్నీ మంచిగానే ఉన్నాయి. ఈ యొక్క 2 దూళ్ళు, ఇంకొక 2 దూళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఈ దూడ చూడండి, ఈ దూడ ఒకటి, దీనికి వచ్చేసి 5 నెలలే ఉంటాయి, 6 నెలలు కూడా ఉండదు, 5 నెలలే ఉంటాయి. ఎందుకంటే ఫిబ్రవరిలో అయింది ఇది. ఈ దూడ చూడండి, దూడ కూడా భారంగా బలనే ఉన్నాయి. ఈ 4 దూడలు కూడా ఆముదిద్దికే పడ్డాయి అన్నమాట. చూడు భారంగా మంచిగానే ఉన్నాయి, దూడ మాత్రం భారంగా బలంగా ఉన్నాయి. మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ దూడలు చూడండి, 4 దూడలు పెట్టిన 4 దూడలు కూడా నెంబర్ 1 ఉన్నాయి అన్నమాట దూళ్ళు కూడా. అయితే నాకు ఫోన్లో ఫోన్ చేసి మరీ చెప్పారు, ఆవులు అమ్ముతున్నాను వీడియో పెడితే, దూళ్ళు ఆవులు 4 చాలుతలు అమ్ముతున్నాను నేను వీడియో చేసి పెడితే అందరూ కొంతమంది చాలామంది ఫోన్ చేసి దూడలు కావాలన్నా అన్నారు. అయితే మా ఊళ్ళో దూడలు ఉన్నాయి, ఈ ఆముతిద్ది బడ్డ దూడలు నుండి చెప్పమన్నారు. అయితే 4 దూడలని వీడియో చేయడం జరిగింది. వీడియో తీసి ఎవరికైనా నచ్చితే మళ్ళీ మా నెంబర్కి కాల్ చేయండి. దూడలు వచ్చేసి ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం పల్లిపాడు దిద్దుపూడి జాయింట్ బజార్, యాదవరాజుల బజార్ అంటే ఎవరైనా చెబుతారు. ఇప్పుడు ఈ 3 దూడలు అయినాయి కదా, నాలుగో దూడేగా. ఇక నాలుగో దూడ ఇది మాత్రం అసలు గుండ్రంగాను గుండ్రైనట్టుంది. ఇది కూడా భారంగానే ఉంది కానీ కొంచెం పాలు ఎక్కువ ఉంటుంది దానికి. ఆయన అరక కట్టోడు కాదు, వ్యవసాయం చేయగలరు, రోజు మంచిగానే మేపుతారు, వస్తానే మేపుతారు వాటిని. బలంగానే చూడు గుండ్రాయినట్టుంది భలేగా. దీనికి వచ్చేసి 7 నెలలు ఉంటాయి, ఇది మాత్రం 7 నెలలు ఉంటాయి. నిలువు తీసిండు, అడ్డం తీయమంటే అడ్డం కూడా తీసిండు చూడండి. నచ్చితే మాత్రం ఫోన్ చేయండి, చూసుకోండి. ఒక్కొక్క గిత్త 30,000 చెబుతున్నారు, ఏ గిత్త చూసినా 30,000, 4 శాలరీలు 1,20,000 అట్లా వస్తాయి చూడండి.
గిత్తదోళ్ళు ఎందుకంటే మీకు సాధువులు తక్కువ ఉన్నారు, సాధువులు తక్కువ ఉన్నారు కాబట్టి రేటు కూడా అంతే ఉంటుంది. చూడు, భారం బలంగా భారంగా గుండ్రంగా ఉంది, మంచి బలిసి ఉంది ఈ దూడైతే. దీనికి 7 నెలలు, ఒకదానికి 6, రెండింటికి 5. ఈ మొత్తం వచ్చేసి 1,20,000 ఆ మధ్యలో వస్తాయి, ఒకటి 30,000 చొప్పున వస్తాయి. చూసుకోండి, నచ్చితే మాత్రానికి ఫోన్ చేయండి. Perugu Saidulu యూట్యూబ్ ఛానల్ అని కొడితే మా నెంబర్ వచ్చింది, మా వీడియోలు వస్తాయి చూడండి. చూసి నచ్చితే కాల్ చేయండి. మాది దిద్దుపూడి గ్రామం, ఖమ్మం జిల్లా, కొణిజర్ల మండలం, వైరా పక్కనే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే పాపం దూడలు సాదుకునే.